నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి ఏరియా టేకులపల్లి మండల పరిధిలోని కోయగూడెం ఉపరితల గని ప్రభావిత గ్రామాల ప్రజలతో గురువారం జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా పర్యవేక్షణలో ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజాభిప్రాయ కార్యక్రమం సభకు సింగరేణి అధికారులు ఏర్పాటు చేశారు. కోయగూడెం ఉపరితల గని KOC 2లోని పిట్ 1లో 2 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యం కాగా దీనికి మించి మరొక మిలియన్ టన్నుల బొగ్గును అదనంగా ఉత్పత్తి చేసేందుకు సింగరేణి ప్రయత్నాలు ప్రారంభించింది. ఇందుకోసం పర్యావరణ కాలుష్య నియంత్రణ మండలి అనుమతులు కోరుతూ నేడు ప్రభావిత గ్రామాల ప్రజల ఆమోదానికి ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్తో పాటు పర్యావరణ కాలుష్య నియంత్రణ మండలి ఉన్నతాధికారులు, సింగరేణి ఉన్నతాధికారులు, ప్రభావిత గ్రామాల ప్రజాప్రతినిధులు, కార్మిక సంఘ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. కాగా సింగరేణి సంస్థకు అనుకూలంగా ఉన్న వారితో మాట్లాడిస్తున్నారని కొందరు విప్లవ పార్టీ నాయకుల సమావేశంలో నిరసన వ్యక్తం చేయగా పోలీసులు వారికి సర్ది చెప్పారు.
ఆల్రెడీ 843 ఎకర్స్కి తీసుకొని ఉన్నారు. దాన్ని ఇప్పుడు 444 హెక్టర్స్కి ఆల్రెడీ మార్చడం జరిగింది. ఇంతకుముందు it was 200 and sorry 2 MTPs PA కెపాసిటీని ఎక్సీడ్ చేసి 3 MTPA కెపాసిటీకి కోల్ మైనింగ్ ప్రాజెక్ట్ని ఎక్స్పాన్షన్ కోసం ఈరోజు ఈ పబ్లిక్ హియరింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏదైనా ప్రాజెక్ట్ తీసుకునే ముందు ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ అంటే అది ఏదైతే మనకి పర్యావరణం మీద ఎఫెక్ట్ ఉంటుందో దానికోసం మనము ఏ ప్రాజెక్ట్ అయితే ఏ విలేజ్ అయితే చేస్తున్నామో ఆ విలేజ్ లో ఉన్న అందరితోటి, గ్రామస్తులతోటి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఇంకా ఎన్జిఓస్, ఎవరికైతే ఈ ప్రాజెక్ట్ తో ఎఫెక్ట్ అవుతుందో అందరితోటి ఒకటి పబ్లిక్ హియరింగ్ అనేది కండక్ట్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ ఇది ఫస్ట్ లో చేశాము. Because project ని ఎక్స్పాండ్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు మళ్ళీ ఈ పబ్లిక్ హియరింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి వచ్చిన మీ అందరికీ first of all I congratulate and thank all of you. So ఈరోజు ఏదైతే ప్రోగ్రామ్ ఉందో it will be conducted by our మన environmental sorry pollution control board మన ఈ గారు ఉన్నారు. So he will be conducting this. So మీకు ఏదైనా ఇష్యూస్ ఉన్నా మీ తరపు నుంచి whatever issues you have or whatever suggestions మీ తరపు నుంచి మాకు ఉన్నాయో for to take this project forward, మీరు మాకు చెప్పిన ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఇక్కడ మనకి ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అండ్ సింగరేణి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి మీకు వెంటనే క్లారిఫికేషన్ ఇస్తారు. ఒకవేళ ఇంకేదైనా ఇష్యూస్ ఈ స్టేజ్ మీద మేము క్లియర్ చేయలేకపోయినా కూడా మేము దాన్ని మళ్ళీ ఫ్యూచర్లో కూడా మీకు అందించడానికి కోసం మేము ప్రయత్నిస్తాము. సో ఈ రోజు పబ్లిక్ హియరింగ్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. Thank you all.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.